Audio Jungle.
Hi everyone, RRB ALP vacancies అనేవి ఇంక్రీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన అఫీషియల్ నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Railway recruitment board assistant loco pilot వేకెన్సీస్కి సంబంధించి అఫీషియల్ నోటీస్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ సెషన్లో డిస్కస్ చేద్దాము. ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేస్తున్న ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే Government of India, Ministry of Railways 18th June 2024న official notice అయితే రిలీజ్ చేసింది. Subject enhancement of vacancies of ALPs notified vide 001/2024, additional demand received from zonal railways. RRB ALPకి సంబంధించిన వేకెన్సీస్ అనేవి 5696 వేకెన్సీస్ నుంచి 18,799 వేకెన్సీస్కి పెంచడం జరిగింది. 2024లో వచ్చిన ఫస్ట్ నోటిఫికేషన్ ALP 2024 నోటిఫికేషన్ని మొత్తం 5696 పోస్టులతో రిలీజ్ చేశారు. గతంలో ఇచ్చిన ALP పోస్టులను పెంచుతూ Ministry of Railway board official notice అనేది రిలీజ్ చేసింది. వేకెన్సీస్ చూసినట్లయితే ఆల్రెడీ రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో 5696 పోస్టులు ఉన్నాయి. ఈ 5696 పోస్టులను 18,799 పోస్టులకు పెంచుతూ railway board official notice release చేసింది. ఈ నోటీస్లో జోనల్ వైజ్ వేకెన్సీస్ గురించి క్లియర్గా ఇచ్చారు. సెంట్రల్ railway 535 వేకెన్సీస్ గతంలో ఇచ్చారు. 535 వేకెన్సీస్ నుండి 1783 వేకెన్సీస్కి పెంచడం జరిగింది. ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో మనకి వేకెన్సీస్ ఏం పెంచలేదు. East coast railway RRB Bhubaneswar 479 వేకెన్సీస్ని 1595 వేకెన్సీస్కి పెంచడం జరిగింది. ఈస్టర్న్ railway 415 నుండి 1382కు పెంచారు. నార్త్ సెంట్రల్ railway 241 నుంచి 802కు పెంచారు. నార్త్ ఈస్టర్న్ railway 43 నుంచి 143కు పెంచారు. నార్త్ ఈస్ట్ ఫ్రంటైర్ railway 129 నుంచి 428కి పెంచారు. నార్థన్ railway 150 నుంచి 499కి పెంచారు. నార్త్ ఈస్టర్న్ railway 228 నుంచి 761కి పెంచారు. South central railway RRB Bhubaneswar 585 నుంచి 1949 పోస్టులకు పెంచారు. సౌత్ ఈస్ట్ సెంట్రల్ railway 1192 పోస్టులని 3972 పోస్టులకు వేకెన్సీస్కి పెంచారు. 1192 వేకెన్సీస్ని 3973 వేకెన్సీస్కి పెంచారు. సౌత్ ఈస్టర్న్ railway 300 వేకెన్సీస్ నుంచి 1001 వేకెన్సీస్కి పెంచారు. Southern railway RRB Chennai board 2018 vacancies నుంచి 726 వేకెన్సీస్కి పెంచారు.
సౌత్ వెస్ట్రన్ railway 473 వేకెన్సీస్ని 1576 వేకెన్సీస్కి పెంచారు. వెస్ట్రన్ సెంట్రల్ railway 219 వేకెన్సీస్ని 729 వేకెన్సీస్కి పెంచారు. వెస్ట్రన్ railway 413 వేకెన్సీస్ని 1376 వేకెన్సీస్కి పెంచారు. టోటల్గా మనకి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ 5696, వాటిని ఇంక్రీజ్ చేసి 18,799 వేకెన్సీస్కి పెంచారు. ఎవరైతే ఏఎల్పికి అప్లై చేసి ప్రిపేర్ అవుతున్నారో మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. పోస్టులు పెరిగాయి కాబట్టి మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. మనకు వేకెన్సీస్ పెరిగినప్పుడు కట్ ఆఫ్ కూడా తక్కువ ఉంటుంది. సో ఛాన్స్ని అయితే గ్రాబ్ చేయండి, ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. Thanks for watching. Keep supporting me.